కానీ ఈ మార్పు వచ్చాక అసలు ఆ ప్రశ్నే పోతుంది, ఎవరైతే అనేటువంటి ప్రశ్న పోతుంది. కనుక ఈ తర్వాత సూత్రం అంటే 25వ చెప్పేదంటే ఇది దీనివల్ల తెలుస్తున్నటువంటి కదా, ఇంద్రియాలు మనస్సు వీటి వల్ల అనేక విశేషాలు తెలుస్తాయి. తాననే వెలుగు వల్ల ఏక విషయం తెలుస్తుంది. ఈ తేడా బాగా ఫీల్ అవుతాడు. తనలో అది పని చేస్తూ ఉన్నదా, ఇది పని చేస్తూ ఉన్నదా అనేటువంటిది ఏ క్షణమైనా సరే ప్రతి క్షణం తెలియటం అనే స్థితి వస్తుంది. అంటే తెలిసినప్పుడు తక్కువది పనిచేస్తుంది అని అర్థం, తెలియకుండా అఖండంగా ఉన్నప్పుడు ఎక్కువది పనిచేస్తుంది, ఇది వస్తుంది. ఈ రెండు, ఇది పనిచేస్తుందా అది పనిచేస్తుందా అంటే మంచి ప్రిన్సిపల్ పనిచేస్తుందా, కిందన ఉన్నటువంటి చౌకబారు ప్రిన్సిపల్ పనిచేస్తుందా అనేది బాగా స్పష్టంగా క్లియర్గా పొరపాటు పడకుండా తెలియటం అనే స్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాన్ని వివేకం అంటారు. అది వివేకం అంటారు. అంటే మనం ఈ పని చేద్దాం అంటే ఈ పని చేద్దామని మన మనస్సు కనిపిస్తుందా లేకపోతే ప్రపంచంలో ఈ పని జరగవలసి వచ్చి మన దగ్గరికి వచ్చిందా అని తెలుస్తుంది. అంటే ప్రపంచంలో జరగవలసి మన దగ్గరికి వస్తే జరిగే తీరుతుంది. మనకి చేద్దామని అనిపిస్తూ ఉంటే మనం చిక్కుల్లో పడతాం తప్ప అనుకున్నా జరిగితే దానికోసం డబ్బు ఖర్చు, శ్రమ మొదలైనటువంటి మన పూర్వకర్మ వల్ల, మనకి పూర్వ స్వభావం వల్ల మన దగ్గర ఉన్న దురదలన్నీ ఇంకాస్త గోక్కుంటానికి పనికి రావటం తప్ప ఇంకేంటి తేడా. ఇది కనుక చేయదలచిన పని, చేయవలసిన పని, కర్తవ్యము, కార్యం కర్మ లేక కామ్య కర్మ, ఈ రెండుకి తేడా స్పష్టంగా తెలుస్తుంది మనకు. ఇది తెలియటం పేరే వివేకం అన్నారు. ఇప్పుడు 25వ సూత్రం చెప్పుకుందాం. సూత్రం విశేష దర్శన ఆత్మభావ భావన వినివృత్తి. విశేష దర్శన అంటే విశేషమును దర్శించిన వారికి విశేష దర్శనం అంటే విశేషదర్శి అంటే విశేషమును దర్శించువాడు. విశేషదర్శిన సంధి విడదీస్తే వస్తుంది విసర్గ. అట్లాంటి వారికి ఆత్మభావం ఉంది. ఆత్మభావం అంటే తాను అనే అనుభూతి. ఇందాక ఇక్కడ చెప్పుకున్నా ఇది ఆత్మభావం.
ఇక్కడ ఏముంటుంది? భావన అంటే థింకింగు, లాజిక్, రీజనింగ్, ఇమాజినేషన్ అన్నీ ఉంటాయి. అండ్ అనుభవం ఏమో ఆత్మభావన ఉంటుంది. విశేషాన్ని దర్శించిన వాడికి, అంటే దీనికంటే ఇది విశేషం అనేటువంటిది తెలిసిన వాడికి, అంటే అనుభవించిన వాడికి ఏమవుతుందంటే ఆత్మభావం ఉంది చూడండి, వాడు అనుభవిస్తుంది. దాని గురించిన భావన ఉన్నది చూడండి ఇక్కడ, అంటే యోగాభ్యాసాన్ని గురించి, యమ నియమాదుల గురించి, పరబ్రహ్మముని గురించి, ఆత్మ గురించి మనకున్న అభిప్రాయాలన్నీ కూడా అవి ఎక్కడవి దీనికి సంబంధించినవి కానీ దీనికి సంబంధించినవి కావని తెలుస్తుంది. మొత్తం అసలు దుకాణం ఎత్తేస్తున్నారు. సాధన పూర్తి అయ్యేటప్పటికి, అంతకుముందు సాధన కోసం అని చెప్పి మనం దుకాణం అంతా పరుచుకుని పెట్టుకున్నామే, అందులో ఏది సాధన ఇవ్వలేదని మనం ఏదైతే పరబ్రహ్మ అనుకున్నామో అది పరబ్రహ్మను గూర్చినటువంటి మన వ్యాసరచన తప్ప, ఏదో పద్యరచన తప్ప పరబ్రహ్మము కాదని తెలుస్తుంది. అందుకని ఆత్మభావాన్ని గురించి భావన అంటే ఇది, అది వినివృత్తి అంటే తొలగిపోవును. అంటే ఏంటి, మనం కొత్తగా యోగాభ్యాసం చేస్తున్నప్పుడు ఏ స్థితిలో ఉంటాం? ఎవడన్నా యోగము, యోగ శాస్త్రము, యోగ విద్య, యోగాభ్యాసము అని అన్నాడంటే అని పట్టుకుంటాం. ఏ యోగం, మీది ఏ మార్గం? మా మార్గం ఇది, మీ మార్గం అది. వాడిని సతాయించి వాయించేస్తాం. వాడి మార్గానికి మన మార్గానికి తేడా చూసుకుంటాం. మనం చాలా జాగ్రత్తగా ఉంటాం, మన మార్గాన్ని మనం ఉంటాం. కొత్తగా క్రైస్తవ మతంలో చేరిన వాడు ఉన్నంత జాగ్రత్తగా ఉంటాం. మళ్ళీ ఎందుకంటే ఈ విగ్రహారాధన కానీ, పిశాచారాధన కానీ, దేవుళ్ళు విష్ణువు శివుడు అనేటువంటి పెనుభూతాలను పూజించకుండా ఆ పటాలు కనిపిస్తుంటే ఇలా వెళ్ళిపోయేట్టు అలా జాగ్రత్తగా ఉంటాం. అంటే అది కాక ఇంకోటి పూజిస్తాము అని మరీ జాగ్రత్తగా అది కాని వాళ్ళందరినీ కూడా ధ్యానం చేస్తూ ఉంటాం. చూసారా, విష్ణువునే పూజింపవలను వీర వైష్ణవుడు అంటారు. శివుని పూజింపరాదు. శివుని పూజింపరాదు అని అంటున్నప్పుడు మీరు స్మరిస్తుంది ఏంటి అంటే, వెడుతూ దక్షిణ దేశంలో నడిచెడుతున్నట్టు వాడు వెడుతూ వైష్ణవుడు, ఇక్కడ ఏదో ఊరుంది, ఆ కోడ ఏదో ఉంది కాదు ఎక్కడ అని అడిగాడు. అంటే ఆ ఊరు పేరు శివకోడు. అది ఉచ్చరించడానికి వీడు ఇష్టం లేదు, ఏదో కోడ ఉంది ఎక్కడ మాకు తెలియదు నాకు తెలిసి కూడా. అంటే వీడికి తట్టుకోలేక విష్ణు కోడని ఊరుంది ఎక్కడ అన్నాడు, శివకోడు అనకుండా.
అవతల వాడు గ్రహించాడు. ఇలా తిన్నగా వెళ్ళండి ఇస్తున్నాడు. వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చాటే కాదు అటుట కదా అన్నట్ట. లేదంటే అటు శివకోడు, మీరు విష్ణు కోడ్ అని అడిగారు కనుక దానికి ఆపోజిట్గా ఉంటుంది అనుకున్నట్టు చెప్పాను అన్నాడు. అలాగాక అలాగే క్రీస్తును కాక అన్యులను పూజించేవారు పాపులు అని ధ్యానం ఎంతో సేపు చేస్తున్నాం అనుకోండి, క్రీస్తుని ధ్యానం చేస్తున్నట్లే అన్యున్నే. O Lord tempt me not into sin అంటే ఓ ప్రభు నన్ను పాప కోపమున పడద్రోయకు అని ప్రార్థన చేయిస్తారు. తెలియక క్రీస్తు చెప్పలేదు ఆ ప్రార్థన. పాపకోపాన్ని పడదోసేది లార్డా ఏమండి? అంటే సైతానికి దేవుడికి తేడా లేకుండా కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. పాపం క్రీస్తు కానీ ఆయన వెంట వచ్చిన 12గురిలో ఎవరైనా కానీ మోసం చేసిన వాడితో సహా ఒక్కడైనా ఆ ముక్క చెప్పారా? వాళ్ళు ఎవరు చెప్పరటువంటి వీళ్ళు చెప్పి Lord tempt not into sin అంటే శివకోడ బదులు విష్ణు కోడ్ అన్నట్టే ఉంటుంది. కనుక వీడు జాగ్రత్తగా ఉన్నది. యోగాభ్యాసం అంటే ఎట్లా?